పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: భూమి ఆకాశములు గతించిపోవును గాని నా మాటలెన్నడూ గతించిపోవు. మత్తయి ఇరవై నాలుగవ అధ్యాయం ముప్పై ఐదో వచనం. ఈ వాక్యం ఒక గొప్ప సత్యాన్ని మన కళ్ళ ముందు ఉంచుతుంది. మనం గర్వపడే ఆకాశము, భూమియు ఒకరోజు అంతమవుతాయి. మనుషుల మాటలు, వారి తాత్కాలిక వాగ్దానాలు, లోకపు జ్ఞానం అన్నీ కూలిపోతాయి. కానీ దేవుని వాక్యం మాత్రం ఎప్పటికీ మారదు, తొలగిపోదు. అందుకే మనం మన జీవితాన్ని మనుషుల బోధపై కాకుండా దేవుని శాశ్వత వాక్యంపై నిర్మించుకోవాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభువా, ఆకాశము భూమియు తొలగిపోయినా నీ వాక్యం శాశ్వతమని విశ్వసిస్తున్నాము. లోకపు తాత్కాలికమైన బాధలు, మాయమాటలు మమ్మల్ని మోసపరచనివ్వకుము ప్రభువా. నీ సత్య వాక్కుని గట్టిగా పట్టుకొని దానిలోనే నిలబడి జీవించే కృప మాకు అనుగ్రహించుము తండ్రి. ప్రతి క్షణం మీ వాక్యం మాకు వెలుగై మా బలమై ఉండి మా జీవితం మీ సత్యంలో నిలిచి మీ నామానికి మహిమ తేవాలని మేము కోరుకుంటున్నాం ప్రభువా. ఆమేన్. God bless you.